బాలోత్సవంలో malavath purna వస్తుంది అని చెప్పని తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత మరో ఆకర్షణ ఏంటంటే ఆకర్షణే ఆకర్షణ సతీష్ ఇన్ని లైబ్రరీస్ పది పేపర్లలో చూశాను, నేను చదివాను. కానీ ఇవాళ వీళ్ళు ఇరువురిని పెట్టినందువల్ల నిజమైనటువంటి బాలోత్సవానికి సార్థకత వచ్చిందని నేను నిర్వాహకులకు నేను నా అభివందనాలు అభినందన తెలుపుతా ఉన్నాను వాళ్ళ వల్ల. ఎందుకంటే మీరు ఒకసారి malavath purnam చూస్తే ఎంత సింపుల్ గా ఉంది, ఏ రకంగా వచ్చింది ఇక్కడికి, ఆమె పుట్టు పూర్వోత్తరం ఏంటి, ఆమె చదివిన చదువు ఏంటి, ఆమె ఏ స్కూల్లో చదువుకున్నది, ఎందుకు everest శిఖరం ఎక్కింది, ఎందుకు మన జాతీయ పతాకం ప్రతిష్ఠించింది, అక్కడ శంకరన్ గారి యొక్క ఫోటోని ఎందుకు పెట్టింది అనేది చాలా గొప్ప విషయం. ప్రభుత్వాన్ని గురించి, దేశం గురించి పతాకం ఎగరవేయడం ఒక విషయం అయితే, గురుకులాలు ఉండాలి, వీళ్ళందరూ బాగుపడాలి, పేదలు ఎప్పుడు కూడా మంచి స్థాయిలో ఉండాలని చెప్పి ఆలోచించేటువంటి ఒక దైవ స్వరూపమైనటువంటి శంకరన్ గారిని తలుచుకోవడానికి ఈ వేదిక నాకు ఒక అవకాశం ఇచ్చింది. కాబట్టి శంకరన్ గారి శిష్యుడిగా నేను చాలా గర్వపడుతున్నాను అమ్మాయి చేసిన పనికి. malavath purna ఇక్కడ ఉండడం వల్ల మీ అందరిట్లో కూడా నేనెందుకు malavath purna కాకూడదు అనేటువంటి అభిప్రాయం కలిగితే, ఏ ఒక్కరికైనా కలిగితే ఈ బాలోత్సవం యొక్క ఉద్దేశం నెరవేరినట్టే. అంత దూరం పోవాల్సిన అక్కర్లేదు, హిమాలయం దాకా ఇంకా చాలా పర్వతాలు ఉన్నాయి, ఆ పర్వతాల దిక్కు చూడొచ్చు. ఏది లేకపోతే ఇక్కడ పక్కన భువనగిరి పర్వతం ఉంది, దాని మీద ఎక్కి రావచ్చు, దాన్ని ఎక్కి చూడొచ్చు, దాని మీద క్లైంబ్ చేసి జెండా పాతి రావచ్చు. ఏది చేసినా జీవితంలో ఏదో ఒకటి సాధించాలనేటువంటి ఒక కోరిక లేకపోతే, ఒక ఆశ లేకపోతే, ఒక ఆశయం లేకపోతే పశువు ఉంటుంది, జంతువు ఉంటుంది, మనిషి ఉంటారు, అందరూ బయట ఉన్నారు, మనము ఉన్నాము. There should be some difference. ఆ డిఫరెన్స్ ఎప్పుడు రా అంటే మన రవి లాంటి కవి, పవి లాంటి కవి, చవి లాంటి కవి సోదరుడు సుద్దాల అశోక తేజ అందించినటువంటి గీతంలో ఉంది.